అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన దేవుడు గొప్పవాడు, సజీవుడు, మనం నిరంతరం మనం కాచి కాపాడే గొప్ప దేవుడు అండి. మరి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథాలు మనం తెరిచినట్లయితే వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తీసుకున్నట్లయితే ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానం మనం చూసుకుందాం. యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదో అధ్యాయము పదహైదో వచనం, Isaiah chapter forty nine verses fifteen. Isaiah chapter forty nine verses fifteen. యెషయా గ్రంథంలో నుంచి నలభై తొమ్మిదో అధ్యాయము పదహైదో వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, కన్న తల్లి చంటి పిల్లల్ని ఒకవేళ మర్చిపోతుందేమో కానీ స్త్రీ తన గర్భమున పుట్టిన చిన్న బిడ్డను కరుణింపకుండా ఒకవేళ మర్చిపోతుందేమో, నిద్రపోతుందేమో, కానీ నేను మాత్రము, వారైనా మర్చిపోతారేమో కానీ నేను మాత్రము నేను మాత్రం నిన్ను మరువను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నిన్నటి కాల సమయంలో దేవుడు మనకేమని చెప్పినాడు? యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్నాడు. ఈరోజు నిన్ను మరువను అంటున్నాడు. బా, ప్రతి ఒక్క రోజు దేవుడు ఎంత అద్భుతమైన రీతిలో మాట్లాడుతున్నాడు చూడ మనకి. నిన్ను మరువను అంటున్నాడు దేవుడు. అదే కదా ప్రజలు, దేవుడు నన్ను మర్చిపోయాడండి, దేవుడు నాకేం మంచి చేయలేదు, మర్చిపోయినాడు, అందుకే నాకు జీవితంలో కష్టాలు, నష్టాలు, అసమాధానము, అనారోగ్య సమస్యలు, బాధలు, కన్నీళ్ళు, కష్టాలు, సమాధానం లేదు, పనుకుంటే నిద్ర రావడం లేదు. చూడండి, దేవుడు మనం మర్చిపోయాడండి. ఎంత ప్రార్థన చేసినా దేవుడు మనల్ని కన్నీరుని కరుణించలేదు, మర్చిపోయాడు దేవుడు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు దేవుడు అసలుకి అంటా మనము చెప్తూ ఉంటాము కదా. దేవుడు ఈరోజు చెప్తున్నాడు చూడు, విను జాగ్రత్తగా. నిన్ను ఎప్పుడు కూడా నిన్ను మర్చిపోయే దేవుడు కాదు ఆయన. ఒకవేళ నువ్వు మర్చిపోతావు, దేవుడు నిన్ను మర్చిపోయాడు అని చెప్పి నువ్వు మర్చిపోతావు, కానీ దేవుడు నిన్ను మరవడు ఆయన. నిన్ను మర్చిపోయే దేవుడు కాదు ఆయన. నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదాయన. నీతో చెప్పింది నెరవేరేంత వరకు కూడా నిన్ను విడవడు ఆయన. ఈ భూలోకంలో నువ్వు ఉన్నంత వరకు ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. నువ్వు మర్చిపోతావేమో కానీ ఆయన నిన్ను మర్చిపోడు. జ్ఞాపకం పెట్టుకో, ఆయన నిన్ను మరువడు. నిన్ను ఆశీర్వదించి నీకు తోడునిండిగా ఉండి నిన్ను ఒక స్థాయికి తీసుకొచ్చేంత వరకు నిన్ను మర్చి మర్చిపోడు ఆయన. స్థాయికి తీసుకొచ్చి మళ్ళీ మర్చిపోతాడా? మర్చిపోడు. నిరంతరం నిన్ను కాచి కాపాడే గొప్ప దేవుడు ఆయన, మర్చిపోకుండా. తల్లిదండ్రి మర్చిపోతారు, బిడ్డలు చెప్పిన మాటలు అనేది మర్చిపోతాడు. కానీ ఒకవేళ మనం చెప్పిన మాట వినకున్నా కానీ దేవుడు మనకు బోధించి సరైన మార్గం నడిపించడానికి మనల్ని వెంబడిస్తాడంట దేవుడు. మనల్ని మర్చిపోడంట దేవుడు. నా బిడ్డ ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడికి వెళ్ళాడని ఆయన మర్చిపోకుండా ప్రతి నిమిషం జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని వెంటాడుతూ ఉంటాడంట. తెలుసా? మనల్ని ఆవరిస్తూ ఉంటాడంట ఆయన. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ కూడా దేవుడు ఆయన నిద్రపోకుండా మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడంట. ఆయన తన ఆలోచన ప్రకారం నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడని చూస్తూ ఉంటాడంట. ఆదికాండంలో పదిహేడు అధ్యాయంలో చూడండి. ఆదికాండం పదిహేడులో పదిహేడవ అధ్యాయంలో రెండవ వచనం, ఆదికాండం Genesis chapter seventeen verses two. నాకును నీకును మధ్యాహ్న నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. Praise the lord, హల్లెలూయా. చూడండి, నిన్ను మర్చిపోయాడు దేవుడు. ఆయన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడట. అబ్రహాం ఇస్సాకు యాకోబులతో ఏ వాగ్దానం చేస్తున్నాడు? మరి అబ్రహాంతో వాగ్దానం చేశాడంట దేవుడు. అది ఆ నిబంధన నేను ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాను. నువ్వు మర్చిపోయి ఉంటావు అబ్రహామా, కానీ ఆ నిబంధన నేను మరలా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేను మరవలేదు. నాకును నీకును మధ్య నేను చెప్పినటువంటి నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. హల్లెలూయా. నేను మర్చిపోలేదు. నేను చెప్పాను కదా, నిన్ను మర్చిపోలేదు. నా మాట నేను చెప్పిన మాట నాకు జ్ఞాపకం ఉంది. అత్యధికముగా నేను ఆశీర్వదిస్తానన్న కదా, ఆ మాట నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? నేను మర్చిపోలేదు, అత్యధికముగా నిన్ను ఆశీర్వదిస్తాను. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, సహోదరులారా, దేవుడు నిన్ను మర్చిపోతాడు అనుకుంటున్నావా? నిన్ను మర్చిపోడు. నిన్ను చెప్పింది నెరవేర్చేంత వరకు, నీతో చెప్పింది ఆయన నెరవేర్చేంత వరకు నువ్వు నీ చేత ఆయన కార్యం జరిగిస్తాడు. నువ్వు సాధిస్తావు, నువ్వు గెలుస్తావు, నువ్వు ఓడిపోవు ఎప్పుడు కూడా. ఆయన నిన్ను మర్చిపోడు దేవుడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు దేవుడు. సగంలో మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు ఆయన. అంతం వరకు అంతవరకు నిన్ను హత్తుకొని, నువ్వు భూలోకంలో ఉన్నంత వరకు నిన్ను ప్రేమించి, నిన్ను హత్తుకొని, నిన్ను కౌగిలించుకొని నిన్ను కాపాడే దేవుడు ఆయన. ఆయన మర్చిపోతాడు అనుకుంటున్నావు నువ్వు? నిన్ను మరవను, నిన్ను వేరు విడవను, ఎడబాయను అన్నాడు దేవుడు. అంతే కదా, అబ్రహాంతో చేసిన నిబంధన అబ్రహాం మర్చిపోయాడేమో కానీ దేవుడు మర్చిపోలేదంట. నేను అత్యధికముగా ఆశీర్వదిస్తానని కదా, ఆ నిబంధన నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నిన్ను దీవిస్తానన్నాడు దేవుడు అబ్రహాంతో. ఇరవై ఆరో అధ్యాయము ఇస్సాకుతో మరలా అబ్రహాము చేసినాడు. మరలా ఇస్సాకుతో చూడండి ఏం చెప్తున్నాడు ఇరవై ఆరో అధ్యాయంలో, ఇరవై ఆరు ఇరవై నాలుగులో చూడండి. చూడండి, ఆ రాత్రే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకము, నా దాసుడు అయిన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసేదనని చెప్పెను. Praise the lord. చూడండి, దేవుడు ఇస్సాకును కూడా మర్చిపోలేదు.
ఇస్సాకు నా దేవుడు నన్ను మర్చిపోయాడు, నా కష్టాలు వచ్చినాయి అని అతను బాధపడుతున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోలేదు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడు నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు, నేను నిన్ను మర్చిపోలేదు. నువ్వు అనుకుంటున్నావా నేను మర్చిపోతున్నానని? నిన్ను నిన్ను మర్చిపోను, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. చూడండి, అబ్రహాంతో నిబంధన, నా నిబంధన జ్ఞాపకం చేసుకుంటాను అబ్రహమా, నిన్ను మర్చిపోను అన్నాడు. నేను చెప్పింది నెరవేరుస్తానని, నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇస్సాకుతో కూడా నా తండ్రి చూడు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడిని నేను నీకు తోడైనాను కనుక నువ్వు భయపడొద్దు. నా దేవుడు మర్చిపోయాడని భయపడుతున్నావా? నా దేవుడు నన్ను విడిచిపెట్టాడని భయపడుతున్నావా? నా తండ్రి నన్ను విడిచిపెట్టాడని భయపడుతున్నావా? నిన్ను భయ నీ విడి భయ మరి నిన్ను భయ భయపడకమో, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. దాసుని అబ్రహామును బట్టి నిన్ను దీవిస్తాను, ఖచ్చితంగా దీవిస్తాను, నేను మర్చిపోను, ఎప్పుడు దీవిస్తాను నేను. చూడండి, నేను చెప్పింది ఖచ్చితంగా అది లేటైనా సరే నేను ఆశీర్విస్తాను, నీ దీవిస్తాను, నేను నీకు తోడైనాను, మర్చిపోవద్దు. ఈరోజు కరువు వచ్చిందని అక్కడికిక్కడికి అల్లాడుతూ పరిగెత్తుతున్నామేమో, ఆ దేశానికి ఈ దేశానికి పరిగెత్తుతున్నామేమో సంపాదన కోసం, కడుపు కోసం, ఆహారం కోసం. దేవుడు చెప్పిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆయన మర్చిపోయినాడు. ఈ కరువు కాలంలో నన్ను విడిచిపెట్టినాడు దేవుడు. నయం అన్నట్లు నా దేవుడు నన్ను మర్చిపోయినాడు, విడిచిపెట్టేసినాడు, నా కరువు వచ్చింది, నేను మోయాబు దేశానికి వెళ్తున్నా, అక్కడ సంపాదించుకుంటాను అని వెళ్ళిపోయింది. కష్టాల గురి పాలై పాలైపోయింది. ఈరోజు దేవుడు నిన్ను మర్చిపోడు, ఆయన నిన్ను విడవడు. చూడండి, ఆది కాండంలో ఇరవై ఎనిమిది చూడండి పదహైదులో కూడా చక్కగా ఒక మాట అంటున్నాడు. చూడండి, ఇప్పుడు అబ్రహాముకు దేవుడు చెప్పినాడు, నిన్ను ఆశీర్వదిస్తాను అబ్రహామా, నా నిబంధన, నేను చెప్పిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాను, నిన్ను మర్చిపోలేదు. ఇస్సాకి ఇస్సాకు నీ తండ్రి అయిన అబ్రహాము దేవుని నేను నీకు తోడైన్నాను, నిన్ను మర్చిపోను, నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాను, నీ మీ తండ్రితో చెప్పినట్లు నేను ఖచ్చితంగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాను, నిన్ను మర్చిపోలేదు అన్నాడు కదా. మరి చూడండి, యాకోబుతో కూడా దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి. ఈ తర్వాత యాకోబును కూడా దేవుడు మర్చిపోలేదంట చూడండి, ఇరవై ఎనిమిది పదహైదు ఆది కాండంలో, ఇదిగో నేను నీకు తోడయుండి నీ వెళ్ళు ప్రతి స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నీతో చెప్పి నేను నీతో చెప్పినది నెరవేర్చేంతవరకు నిన్ను విడవనని చెప్పినాడు దేవుడు. నిన్ను విడవనని చెప్పగా చూడండి, యాకోబు దేవుడు నన్ను మర్చిపోయినాడు, తల్లిదండ్రులు తోసేసినారు బయటికి, అన్న చంపేస్తారని ఒక పక్క భయము, నన్ను ఎవరు పట్టించుకొని లేరని అతను బాధపడుతున్నాడు. దేవుడు రాత్రికాల సమయంలో స్వప్నం ద్వారా కళ్ళ దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబో నిన్ను మర్చిపోలేదు, నువ్వు ఎక్కడికి వెళ్తావో అక్కడికి నేను వస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను కాపాడుతాను, నేను చెప్పింది నెరవేర్చేంత వరకు నీతో ఖచ్చితంగా నిన్ను విడిచిపెట్టే దేవుని కాదు, నిన్ను మర్చిపోయే దేవుని కాదు, నిన్ను కాపాడుతాను, నేను మరలా తిరిగి నీ తండ్రి యొక్క దేశానికి నడిపిస్తాను, పితరుల దేశానికి.
చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. భయపడకు. ఈరోజు నా దేవుడు నన్ను మర్చిపోయాడు, ఈరోజు నా కష్టాలు పాలైపోయినాను అని బాధపడకు. దేవుడు నిన్ను మర్చిపోలే. ఎలాగ నిన్ను పుర గట్టెక్కించాలని దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన కనిపెడుతూ ఉన్నాడు, నిన్ను మర్చిపోలేదు, నిన్ను వెతుకుతూ ఉన్నాడు. ఎలాగ నా బిడ్డకి ఏ కంపెనీలో మంచి ఉద్యోగం ఇవ్వాలా, ఎలాంటి అమ్మాయి నా కుమారుడికి జతపరచాలా, ఎలాంటి మరి గర్భంలో బిడ్డని ఎలాంటి బిడ్డని నేను ఇవ్వాలా అని ప్రతి నిమిషం కూడా ఎలాగ అప్పుల్లో నుంచి విడిచిపెట్టాలా, ఎలాగ నేను కుటుంబంలో నీ బిడ్డల్ని పోషించాలా, నీకు ఎటువంటి జ్ఞానం ఇవ్వాలా, నీకు ఎటువంటి చదువుల్ని బిడ్డలకు ఇవ్వాలన్నా, ఎటువంటి జ్ఞానం ఇవ్వాలన్నా అని ప్రతి నిమిషం కూడా ఆయన నీ గురించి తలస్తూ ఉన్నాడు, నీ గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. నువ్వు మర్చిపోయాడు అనుకుంటున్నావా? నిన్ను మర్చిపోలేదు. స్త్రీ తన బిడ్డను మర్చిపోతుందేమో కానీ మర్చిన నేను నిన్ను మరవను అన్నాడు దేవుడు. హల్లెలూయా, ఆమేన్ అని చెప్పు. దేవుడు నిన్ను మర్చిపోలే, ఇద్దరు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నువ్వు భయపడనే వద్దు, నువ్వు దిగులు పడొద్దు, జడియొద్దు, మర్చిపోవద్దు, మరి బాధపడకు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదండి. నన్ను విడిచిపెట్టేశాడని చెప్పుకో. నువ్వు అంటున్నావు విడిచిపెట్టేశాడని, దేవుడు నిన్ను ఎందుకు విడిచిపెడతాడు? ఒక్కసారి ఇచ్చాడు నిన్ను కన్నా దేవుడు మర్చిపోతాడండి? మర్చిపోడు. ఆయన నిన్ను మరవడు. తల్లి అయిన తండ్రి అయినా మర్చిపోతారేమో, నేను నిన్ను మరవను, నీకు తోడైంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అత్యధికముగా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు ప్రతిరోజు కూడా వాగ్దానం చేస్తున్న మన జీవితాల్లో వాగ్దానం రిజర్వ్ చేసుకోండి. దేవుడు నిన్ను ఈరోజు మర్చిపోలేదు, మనకు తోడైనాడు దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. వీడియో చూస్తే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మాటలు వినడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి వాగ్దానం చూసి ఆమేనని చెప్పండి. జీవితాల్లో వాగ్దానం పొందుకోండి, దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిన్నటిగా సమయంలో కూడా నాయన ప్రభువా, మరి యెహోవా నీకు తోడై ఉన్నాడు అన్నావు. ఈ రోజు నాయన నిన్ను మరవను అన్నావు స్వామి. నాయన నేను నిన్ను మరవను అన్నావు ప్రభా. ఎంత మంచి వాగ్దానం ప్రభా మా జీవితంలో తండ్రి. మీకు స్తుతులు స్తోత్రాలు. నువ్వు ఎప్పుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదు, మమ్మల్ని మర్చిపోలేదు. అబ్రహామును మర్చిపోలేదు, ఇస్సాకును మర్చిపోలేదు, యాకోబును మర్చిపోలేదు, మా పితరులు ఎవరు కూడా మర్చిపోలేదు. కానీ నాయన చెప్పిన మాటలను మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ నిబంధన నీ పట్ల స్థిరపరుస్తాను, నేను ఆశీర్వదిస్తాను అత్యధికంగా అన్నావు తండ్రి. ఇస్సాకు నీ తండ్రి అయిన అబ్రహాం దేవుని నేనే, నిన్ను మర్చిపోను, నిన్ను కాపాడుతాను, నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అన్నావు తండ్రి కరువు కాలంలో. మరి యాకోబును కూడా నాయన ప్రభా కష్టం వచ్చింది, ప్రభా భయపడుతున్నాడు. ఆ భయంలో అతనికి తోడండి, భయపడకు యాకోబు, నీకు తోడైన్నాను నేను, నేను కాపాడుతాను, నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క స్థలంలో నీతో కూడా నుండి నేను నిన్ను కాపాడుతాను, ఆశీర్వదిస్తాను అని యాకోబును బయలు మరి ధైర్యపరిచిన మా తండ్రి, యాకోబును కూడా నువ్వు మర్చిపోలేదు ప్రభా. ఎవరిని కూడా నువ్వు మర్చిపోయే దేవుడు కాదు ప్రభా, మమ్మల్ని కూడా నువ్వు మర్చిపోలేదు. కానీ నాయన మేము అనుకుంటున్నా మర్చిపోయామని ప్రభా ఈ మాటను దీవించి వాగ్దానం మా జీవితం నెరవేర్చి సహాయం తెచ్చేయమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.